హాయ్ అండి, మీకెవ్వరికీ చెప్పలేదు కానీ మా ఇంట్లో ఒక ఒంగోలు పడ్డ కూడా ఉందండి. రీసెంట్గానే ఒక two months one and half month అవుతుంది అనుకుంటా దాన్ని పర్చేస్ చేసి. అదైతే రీసెంట్గా ఎదకొచ్చిందనమాట. యాక్చువల్గా దాని ఏజ్ వచ్చేసి నైన్టీన్ మంత్స్, అంటే పంతొమ్మిది నెలలు. నాకు తెలిసినంత వరకు ఇండిజినస్ బ్రీడ్స్ అనేవి బిలో టూ ఇయర్స్లో ఎదక రావడం చాలా రేర్ అనమాట. బట్ ఈ ఒంగోలు పడ్డ అయితే చిన్న ఏజ్లోనే ఎదకొచ్చింది. ఇది ఎదకి రావడానికి నేను ఒక చిన్న ట్రిక్ అయితే ఫాలో అయ్యానమాట. మీకు కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అది నెక్స్ట్ వీడియోలో నేను తప్పకుండా షేర్ చేసుకుంటాను. సో ఎప్పుడైతే ఇంకా ఇది ఎదకొచ్చిందో నా ఆనందానికి అవధులు లేవండి. ఇంకా వెంటనే నా దగ్గర ఉన్న ఒంగోలు సెమెన్ అయితే దీనికి ఇన్సెమినేట్ చేశాను అన్నమాట. నేను చేసింది అయితే నార్మల్గా కన్వెన్షనల్ సెమెనే చేశాను. ట్రిప్లెస్ నా దగ్గర లేదు అండ్ అవైలబుల్గా కూడా లేదనమాట. అందువల్ల నేను ఇంక దాని గురించి చూడకుండా కన్వెన్షనల్ సెమెనే చేశాను. అయితే ఇది ఇంకా చూలు కట్టిందో లేదో ఇంకా ట్వంటీ వన్ డేస్ తర్వాత చూసి ఒకవేళ ఎదకి రాకపోతే ఆఫ్టర్ త్రీ మంత్స్ నేను చెక్ చేసి మీకు చూలు ఉందో లేదో చెప్తాను. అంతే ఈ వీడియో. Bye bye.